ఇంత ప్రమాదం జరిగినాక నీకు అబ్రహం దగ్గర ఎలా ఉండాలనిపించిందమ్మా?
అలా అంటారేంటి సార్? నేను అగ్నిసాక్షిగా దేవుడు.
తింటావా? తింటావా? పళ్ళు ఉన్నాయా? అవును, పళ్ళు అవి. పళ్ళు లేవు, ఎలా తింటాడు?
అది ఎట్టొచ్చినా పర్లేదు, ఎగిరి పోదాం కిందికని. నువ్వు విత్తగా చేస్తావు, అది విత్త కాదు.
పోనీ, దారి ఉందిలే.
తెలుసా నీకు?
చెప్పిండుగా, అటు దారి ఉందిలే.
రెండు వెళ్ళి లెఫ్ట్ అన్నాడు.
రే, అబ్రహాం ఇల్లు ఎక్కడరా? అబ్రహాం, అబ్రహాం. రెండు కాళ్ళు ఉండవు చూడు అబ్బాయి. రెండు.
తీసుకో, అలాంటివి తీసుకో.
అబ్రహాం వాళ్ళ ఇల్లు. ఇంకా దూరం వెళ్ళాలా? దగ్గరేనా? అవును, అటు వెళ్ళాలా, మళ్ళీ ఇటు తిరగాల? అటు వెళ్ళి ఇటు తిరగాల? దగ్గరేనా? ఇక్కడేనా?
ఆ చర్చి కాడికి పోయి.
మీకేమేం కావాలి మొత్తం? మీకేమేం కావాలో మొత్తం రాస్తా. ఇదే. టికెట్ పెట్టాను కదా. బిడి కట్టాలి కదా, ఇది బాబు బిడిలా. తాజ్ మహల్. బాబు బిడి.
20 20 వేయండి.
షాంపూ. అగ్గిపెట్టెలు ఇచ్చినావా?
అగ్గిపెట్టె లేదు.
ఏమంటావు, టిన్ను?
ఇదిగో.
ఏమన్నా కానీ తేడా ఉంటే ఇస్తా. ఇవాళ చూడకూడదు. ఏం సార్, అంతేనా? ఏమన్నా చెప్పాలా?
ఏం లేదు, అంతే.
అంతవరకు
వీళ్ళకంతే.
రేట్లు ఏమైనా తేడా ఉంటే ఒక నెల ఉన్న తర్వాత.
అదే కొంచెం తగ్గించి తీసుకోండి. అబ్బాయి వికలాంగుడు పాపం, మా ట్రస్ట్ తరఫున పెట్టుకుంటున్నాను. కొంచెం చూసి తీసుకోండి. అబ్బాయి 16,200.
ఈ పాతవి, అవి స్టీము. ఏది? అవి స్టీము. ఈ స్టీము.
అది ఒక
5 కిలోలు పల్లీలు.
కోడిగుడ్డు.
తక్కిన ఏపీ.
కానీ.
పద్నాలుగు పెట్టాకు. ఉండండి సార్, ఒక్క నిమిషం.
12, గణేష్ ఒక ఐదు.
నాలుగు, ఐదు.
తాజ్మహల్ ఒక మూడు.
తాజ్మహల్ రెండు.
తర్వాత జన్మాష్టమి మూడు అంటే.
ఇంకా?
10 రూపాయలు మూడు, 20 రూపాయలు రెండు.
ఓకే, ఐదు సరిపోయినాయి.
5 రూపాయలు తాజ్మహల్ ఒకటి.
ఐదు.
బ్రష్ ఒకటి. ఎక్స్ట్రా ఒకటి.
ఒకటి. అది.
12.
ఐదు. ఇంకా?
జల్లి, జల్లి. పేస్ట్ ఒకటి, ఐదు, ఆరు. మీరు రాసినది జరిగింది. బుక్లో రాసినది. మీరు దాంట్లో రాసినది పెట్టినారు.
ఇంకొకటి సార్. ఇంకో బాక్స్ కాదు.
పెద్ద సైజు ఉంది, చిన్న సైజు ఉంది. పాలు పోయటమా? అన్నీ పాలు పోస్తా. ఈ ఒక ఐదేనా?
ఇదిగో, ఇదిగో, పైన పెట్టకూడదన్నా.
ఏంటి ఇంకా రెడీ కాలేదా?
12,000 रखे नहीं पैसे बचा लिया।
మైకిల్కి పిల్ల పెట్టి నేను కింద కొన్ని స్టాక్ నాకు కింద కొన్ని స్టాక్ లేక పెట్టాలి. పెద్దగా రేట్లు ఎక్కువ ఉన్నాయి రేట్లు.
ఇవన్నీ లైన్ కదా.
ఇవన్నీ ఏదో చేద్దాం.
నాలుగు నాలుగు సెట్ చేస్తారు.
లోపల.
సర్పంచ్ గారు జరిగిందే.
ఇవి లైన్.
కందిపప్ప, కందిపప్ప ఒకే దాంట్లో.
లో పొజిషన్లో ఒకేసారి మనకు మొత్తం కావాలంటే కష్టం. ముందు నువ్వు చేసుకుంటూ పర్లేదు అనుకున్నావు అనుకో, మళ్ళీ సహాయం చేస్తారు. ఒకేసారి మాకు అన్ని కావాలంటే కష్టం. నువ్వు ఎవరు చెప్పిండ్రు? వీడియోలో చూసినావా? యూట్యూబ్లో చూసినావా?
నేను ఒకసారి వైజాగ్ పోయినా, మేమందరం కలిసి చాలా మంది. వాళ్ళలో ఒక ఆయన 1 లక్ష రూపాయలు ల్యాప్టాప్ జిరాక్స్ సెంటర్ పెట్టించింది. అప్పుడు ఆ వీడియో చూసి నేను సార్ కాంటాక్ట్ అయ్యాను. సుమారు సంవత్సరం అయింది నేను కాంటాక్ట్ అయ్యాను. అప్పటి నుంచి ఆ రోజు టచ్లోనే ఉంటున్నాను.
దేవరాజ్ గట్టు అల్లుడు ఆయన. దేవరాజ్ గట్టు అల్లుడు. ఇప్పుడు ఆ ఫోటోలో అటు పక్కన ఉంది చూసావా?
ఫస్ట్ సారి నేను ఒంగోలు పోయినప్పుడు చెప్పింది, ఇంకా ఆడికి పోయినా అసలు చాటిబుల్ కాడికి పోయినా సుమారు ఇప్పుడు 3 సార్లు చూసా.
ఓనన్న చూసావా? అసలు ఆమెను చూసావా? మేమిద్దరం ఆమె తమ్ముళ్ళము.
మీరిద్దరా?
ఆయన వాళ్ళిద్దరు మా బావ.
మిమ్మల్ని కాకపోతే మన ఒకవేళ చూసినా చూడలేదు తెలియదు కానీ
5 మంది అమ్మా. మా అన్న పెద్దన్న దేవరాజ్ గట్టు హోటల్ చూసే ఉంటారు సెంటర్లో.
వీడికి తేవాలి ఆయన మధ్యలో.
ఇట్లాంటి ఏముండదు.
ఇదేదో కనెక్షన్ కట్ అయిందంట వైఫై.
వైఫై అంటే కేబుల్ వైఫై కదా,
దానివల్ల ఇప్పుడు సిగ్నల్ రావటం.
కేబుల్
నేను మీరు వచ్చినప్పుడు కూడా నేను ఆడి తోటలే పోయి ఫోన్ చేసుకుంటున్నాను.
వైఫై అంటే సిగ్నల్ వస్తుందా? కేబుల్ కదా భయ్, అది సప్లయింగ్ టెలిఫోన్ ఉన్నది కదా ఇంతకుముందు, అలాగే కేబుల్ తెచ్చి ఒక యాంటీనా.
ఉండు ఉండు ఉండు.
లాకలేదు.
ఆ శ్రీకాంత్ అవార్డు మేడంకే ఇచ్చింది.
మేడం చైర్మన్.
నువ్వు వస్తారేమో సినిమా ఇండస్ట్రీ నుంచి.
వాళ్ళు అదే పనులు మానుకొని మరి రావట్లే మామూలుగా వాళ్ళు కానీ ఆయన ఆల్రెడీ ఆయన షెడ్యూల్ బిజీగా ఉంది. మనకు తెలిసిన వాళ్ళు ఉన్నారు కదా.
చిరంజీవిని అడిగిరన్నా?
సార్ వాళ్ళ బంధువులు టైట్ పొజిషన్, ఆయన కలవలేదు, అపాయింట్మెంట్
ఇప్పుడు ఉంటుందిలే. అది ఏమి ఇంత ఉండే ఇప్పుడు అన్ని హైబ్రిడ్ కదా, ఇంత ఇంతే ఉంటుంది.
సేవ్ చేద్దామని చూస్తాడు సార్.
అయితే కొంచెం ఇటు కొనిస్తా. కొనుక్కుందిరా నువ్వే ఫస్ట్ బోని నువ్వే కొనేది. కొనుక్కోవా? యాడికి పోతున్నారు?
తీసుకురా, తొందరగా తీసుకురా. కొబ్బరి బాగుందిలే. ఫస్ట్ సారే పెట్టుకో అయింది.
మళ్ళీ వచ్చి మళ్ళీ సెట్ చేసి మళ్ళీ వీడియో తీయాలి.
ఇటు చూడండి.
ఆ చేయి.
నేను చెప్ప. మొత్తానికి తీసినాడు. ఓకేనా? దాన్ని కూర్చో. కూర్చోలేవా? పట్టుకోమ్మా.
పట్టుకో, సార్ ఎక్కుతారు. ఆమె ఆడైతే గట్టి బలమే అయిపోయా.
అబ్రహం భాయ్.
సార్.
సలాం లేకు.
సలాం.
ఎలా ఉన్నావు ఇప్పుడు?
బాగున్నా సార్.
ఇప్పుడు కాదు, ఇంతకుముందు ఎలా ఉన్నావు, ఇప్పుడు ఎలా ఉన్నావు, తేడా చెప్పాలి.
ముందు కొంచెం ఏం లేక ఆర్థిక సహాయం అలా ఉన్నా. ఇప్పుడు మీరు వచ్చి బంకు పెట్టించినాక కొంచెం సంతోషంతో ఉన్నా. అది సార్.
ఇంతకుముందు ఎలా ఉన్నావు?
ఇంతకుముందు ఏం లేకుండా మామూలుగా ఒంటరిగా కూకోవడమే బయట. ఇప్పుడు మీరు బంకు పెట్టించారు కాబట్టి దానివల్ల కొంచెం సంతోషంగా.
ఇప్పుడు నాకు అడగకముందు ఇంకెవరికి నువ్వు దాతలకి అడగలేదా?
అడిగినా కాకపోతే ఎవరు ముందుకు రాలేదు సార్.
అడిగావా?
అడిగా. అది ఎవరు ముందుకు రాలేదు. కొంతమంది డబ్బు ఇంత ఎక్కువ అని అట్లా వాళ్ళు రాలేదు. కొంతమంది మేము పెట్టించాంలేంలే అని వాళ్ళు వెనక్కిపోయారు. మిమ్మల్ని అప్రోచ్ అయ్యేసరికి మీరు వచ్చారు సార్. అది.
అవును, అవును, కరెక్టేలే. ఇప్పుడు నా యూట్యూబ్ కూడా ఉంది. నేను ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ ఒంగోలులో ఉంటాను, ప్రకాశం జిల్లా. ఎక్కడో వైజాగ్ చివర ఉండి, తర్వాత హైదరాబాద్ చివర ఉండి కూడా ఫోన్ చేసి మాకు పెట్టించండి సార్ అంటారు. కానీ మేము లాంగ్ జర్నీ చేయలేం కదా, మాకు అన్ని పనులు ఉంటాయి. నేను అర్థమైందా? అలానే నువ్వు రిక్వెస్ట్ చేసిన యూట్యూబ్లో కూడా వాడు కూడా ఎన్నో ఉంటాయి, వారికి కూడా ఎన్నో కారణాలు ఉంటాయి. లాంగ్ జర్నీ లేదా మీకంటే ముందు సహాయం అడిగిన దివ్యాంగులు, బాధితులు వాళ్ళు కూడా ఉంటారు. వాళ్ళు కూడా అర్థం చేసుకోవాలి. అన్ని యూట్యూబ్లు కూడా ఇలాగనే ఉంటాయి కారణాలు. ఇప్పుడు నాకుంది, ఇప్పుడు నువ్వు యూట్యూబ్ అడిగా ఉన్నావు, ఎవరు దూరం కాబట్టి వచ్చి సాయం చేయలేదని వస్తావు. నేను కూడా అంతే, హైదరాబాద్కి వెళ్ళి అయితే సాయం చేయగలను. అక్కడి నుంచి మళ్ళీ 300 కిలోమీటర్ దూరం నుంచి కూడా అడుగుతుంటారు. అంత దూరం లాంగ్ జర్నీ చేసి నాకు టైం కలిసి రాదు కదా, అందుకే నేను వాళ్ళకు సాయం చేయలేను. అటువంటి ఏం పట్టించుకోకూడదు. యూట్యూబ్లో కూడా వాళ్ళకి అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేయాలి, యూట్యూబ్ చేసే వాళ్ళకి. ఓకేనా? ఇప్పుడు నేను ఇది మొత్తం నీ చేతికి ఎంత ఇచ్చాను నేను?
నాకు 41,000 సార్, 45,000.
ఇప్పుడు ఇది మొత్తం ఎంత ఖర్చు అయింది?
మొత్తం?
ఇది మొత్తం ఎంత ఖర్చు అయింది?
మొత్తం 41,000 ఖర్చు అయింది సార్.
టోటల్?
టోటల్.
బంకు ఎంత ఖర్చు అయింది?
బంకు 8,000 సార్.
ఓకే.
వాటి బాడిగలు, కిరాయిలు మొత్తం 12,000 అయింది బంకు వరకు. అట్లా.
అదే ఇది ఓకే. ఓకేనా? ఎంత ఇది పరిస్థితి. ఇప్పుడు ఈ డబ్బుతోటి నువ్వు కనీసం రోజుకి ఒక 100, 300 సంపాదించినా మేము నీకు పెట్టించినందుకు మాకు సార్థకత. అంటే మనం చేసిన దానికి సంతోషం కలగాలంటే కనీసం నీకు 300ఐనా ఉపాధి రావాలి. 300 ఉపాధి నువ్వు ఎలా చేసుకుంటావో నాకు తెలియదు. ఉన్న దాంట్లోనే చిన్నగా డెవలప్ చేసుకోవాలి పైకి. అర్థమైందా? ఇప్పుడు ఈ రోజు ఆ పని జరిగింది, 3 రోజులు ఆ పని జరగలేదు, ఇంకా ఏం జరిగింది అని భయపడకూడదు. అలానే ముందుకు వెళ్ళిపోవటమే, అట్లనే కంటిన్యూ చేయటమే, అలానే వచ్చింది. మనము బయట వారికి ఇచ్చే నాణ్యత ఒరిజినల్గా ఉండాలి, మంచిదే ఇవ్వాలి. ఏదో మామూలుగా తీసుకొచ్చి ఇస్తే మళ్ళీ దాతలు అది కస్టమర్స్ రారు. అందుకని మంచి నాణ్యత ఇస్తే అబ్రహం దగ్గర బాగా మంచివి దొరుకుతున్నాయి, ఒరిజినల్ తీసుకొస్తామని దానికి 1 రూపాయి, అర్ధ రూపాయి ఎక్కువ ఎక్స్ట్రా వేసి నీకు ఇచ్చి సంతోషపడతారు. ఓకేనా? అది ప్లస్ ఇంకేం కావాలి? దీనికి సరిపోయిందిగా, ఇంకేంటి నీకు?
నాకు ఆ ఫ్రిడ్జ్ కావాలి సార్ నాకు.
ఫ్రిడ్జా?
అది ఒక్కటి నాకు సహాయం చేయండి సార్. అది
ఫ్రిడ్జ్ అంటే ఇప్పుడు ఫ్రిడ్జ్ ఇస్తే ఏం పెట్టుకోవాలని చెప్పి దాంట్లో నువ్వు?
దాంట్లో కూల్ డ్రింక్స్, పెరుగు ప్యాకెట్లు, మజ్జిగ ప్యాకెట్లు ఇవి. ఇప్పుడు ఎండల కాలం కాబట్టి
అంటే అదే కూల్ డ్రింక్స్, పెరుగు ప్యాకెట్లు, అది ఇది, అది ఇది పెట్టుకో.
పాల ప్యాకెట్లు అవి సార్.
పెట్టుకుంటావా? అవన్నీ అయితే ఎంత అవుతుంది అది?
అవి మొత్తం ఫ్రిడ్జ్ ఒకటి 24,000, 25,000 అవుతుంది సార్. అది. మళ్ళీ దానికి సరుకు మళ్ళా ఈ స్ప్రైట్ బాటిల్.
అవును, అంతేలే, అవునులే. అంటే పెద్దదని చెప్పేది.
పెద్దది కదా సార్, ఇట్లా ఇట్లా రెండు డబ్బాలు సంగతి ఇట్లా వస్తుంది.
5,000 అయితే మొత్తం.
కనీసం ఇంత సైజులో, మీడియం సైజులో, మీడియం సైజులో.
ఇంత ఇంత హైట్ ఉంటుంది సార్.
ఇంతే చిన్నది అవుద్ది.
ఇంత హైట్ ఉంటుంది, డబల్ డోర్.
పొడుగు, ఓ, పెట్టెలాగా ఉండేది.
అది సార్.
అదేలే, పెట్టెలాగా ఉండేది.
ఇంకా మొత్తం ఇంకా దాంట్లో
అదే అర్థమైందిలే. పెట్టెలాగా ఇలా ఉండి ఇలా రౌండ్ వచ్చింది, రౌండ్ ఇలా వచ్చింది పెట్టె. ఓకే, ఇదే విషయము నీకు సాయం చేసిన దాతకి చెప్తాను. మీకు సాయం చేసిన దాతకి నువ్వు వీడియో కాల్ చేసి మాట్లాడావు కదా?
మాట్లాడా.
ఎక్కడ మాట్లాడావు?
ఆడ ఒంగోలు ఆఫీస్
మన ట్రస్ట్ దగ్గరికి వచ్చి మాట్లాడావు కదా?
కాడ నుంచి మాట్లాడా.
ఇదే విషయం ఆ దాత చెప్తా. ఆ దాత పేరు బయట పెట్టొద్దు అన్నాడు. నా పేరు బయట పెట్టొద్దు, నా పేరు చెప్పొద్దు. ఆ అబ్బాయి అబ్రహము, నేను ఇచ్చిన దాంతో ఉపాధి కల్పించి ఆ భార్య బిడ్డలకి రెండు ముద్దలు పెడితే సంతోషము అని చెప్పాడు. ఇప్పుడు నువ్వు చెప్పిన విషయము అబ్రహం ఆయనకి, ఆ దాతకు చెప్తాను. ఆ దాత ఫ్రిడ్జ్ అందిస్తే నేను మళ్ళీ ఇంకోసారి వచ్చేసి నీకు ఫ్రిడ్జ్ అందించిస్తాను. నేను రాకపోయినా నీకు ఒంగోలు పిలిపించి, ఒంగోలు అంటే ట్రాన్స్పోర్ట్ అవుద్ది. ఎవరో చేత అందేటట్టు చేస్తా. నేను రాకపోయినా, ఎందుకంటే నేను మళ్ళీ మళ్ళీ రాలేను, అన్ని ఊళ్ళో తిరుగుతూ ఉండాలి కాబట్టి అర్థం చేసుకుంటావని భావిస్తాను. ఓకేనా? ఏది మీ ఆవిడకి పిలు.
అన్నా, నీ నమ్మకానికి నేను వమ్ము చేయను. నువ్వు నాకు సహకరించిన జీవితకాలం నువ్వు
నీ ఇద్దరు పిల్లలు ఏరి?
లాస్ట్ కాదు.
అబ్రహం, ఇద్దరు పిల్లలు ఏరి?
స్కూల్కి వెళ్ళారు.
పిల్లలు ఇద్దరు స్కూల్కి వెళ్ళారా? మీ ఇద్దరిది అరేంజ్ మ్యారేజా, లవ్ మ్యారేజా?
Arrange marriage sir.
Arrange మ్యారేజేనా? ఎవరు మీ పెద్దలు మాట్లాడి చేశారా?
అవును.
సరే, మన అబ్రహంకి ఎలా, ఎప్పుడు ప్రమాదం జరిగింది?
పెళ్ళైనాక.
పెళ్ళైనాక. పెళ్ళైనాక ఎన్ని సంవత్సరాలకి?
ఎన్ని సంవత్సరాలు అంటే 9.
అప్పటికే ఇద్దరు పిల్లలు పుట్టారా మీకు?
ఆ.
అప్పటికి ఇద్దరు పిల్లలు. అప్పుడు చిన్న పాపకి ఎన్ని సంవత్సరాలు?
అప్పుడు చిన్న పాపకు 4 ఉంటాయి.
అంటే పాలు తాగే వయసా?
ఆ.
అంతేనా?
ఆ.
మరి ఇంత ప్రమాదం జరిగినాక నీకు అబ్రహం దగ్గర ఎలా ఉండాలనిపించిందమ్మా?
అలా అంటారేంటి సార్, నేను అగ్ని సాక్షిగా దేవుడి సాక్షిగా పెళ్లి చేసుకొని ఉన్నాను సార్. కాకుంటే మీరు బంకు పెట్టి అయిపోయినా అవసరం లేదు సార్. నేను మార్కాపురం వెళ్ళి అన్నోసాట కూలీ పోయి పని చేసుకొని బతికించుకుంటాను సార్.
నిజంగా మాట అంటావా లేకపోతే బంకు పెట్టించినాక అంటున్నావా నువ్వు?
లేదు సార్, నేను ఇంతకు ముందైనా అట్లానే అంటాను. 4 సంవత్సరాల నుంచి అయినా, అది జరిగిన కాడ నుంచి అయినా అలాగే అంటున్నాను.
ఇప్పుడు నువ్వు కష్టపడి పోషిస్తున్నావు కాబట్టి.
ఆ.
మరి ఇంకొచ్చిన పింఛన్ ఎంత మీకు ఎంత ఉపయోగపడింది? ఏమాత్రం ఉపయోగపడుతుంది?
6,000 వస్తాయి సార్. వాటి పొదుపుకు, ఇంకా ఇంట్లోకి, ఇంకా అట్లా అన్ని ఖర్చు అవుతాయి.
మిగతాదే నువ్వు పని చేసుకుని రావటం, బయటికి వెళ్ళి పని చేసుకుని.
మిగతా కూలీ పోయి పని చేసుకొని ఇంక ఇంట్లో సగం జరుపుకుంటాను.
సరే, అలానే నేను కోపడమాక. చాలా మంది ఏం చేస్తా అంటే భర్తకి ఒక చేయి ఎరగానే, ఒక కాలు ఎరగానే, లేదా భర్తకి ఏమైనా రోగం రాగానే ఆ దారికి అని వదిలిపెట్టేసి అట్నే వెళ్ళిపోతారు. అలాంటి వాళ్ళకంటే నీ మనసు చాలా గొప్పదమ్మా. నిజంగా నువ్వు నా సొంత సోదరు లాంటిదమ్మా. చాలా thanks. Rama
sir.
ఎంత ఇది?
6 రూపాయలు సార్.
5 రూపాయలు, 6 రూపాయలు?
6 రూపాయలు సార్.
ఓరి నా దగ్గర లాభం ఎక్కువ వస్తుంది. ఇప్పుడే బంకు పెట్టిస్తే.
ఇంకా అమ్ముకునేటప్పుడు రూపాయి లాభం ఉండదు సార్.
అన్ని అక్కడ తీసుకొని రూపాయి లాభమా? నా దగ్గర కూడా లాభం తీసుకుంటావా?
మేము మార్కాపురం పోయి తెచ్చుకోవడానికి నాకు లాభం ఉండదు సార్ మరి.
అంటే ఎవరి దగ్గర ఒకటే అంటావు, అయితే లాభం లాభమే అంటావు.
అంతే సార్.
బామర్ది బామర్దే, పేకాట పేకాటే, అంతేనా?
అంతే సార్. అది.
సరే, ఓకే. దా, ఏయ్, పిల్లలు ఎట్లా అంటారు? రేయ్, రండి. అది తీసుకో.
ఏ తీసుకో.
దా, అంతే కదా.
దించు దాన్ని. ఓ, మరి అక్కడ దాన్ని దించు, దాన్ని కొట్టదాన్ని.
దా, బయట రా అన్న. అంతే. దా.
ఇంకెవరు?
ఇదిగో, రే, అయితే తీసుకున్నావా? ఎవరికి?
ఆమెకే సార్.
అదిగోమ్మా. తీసుకో, తీసుకో. ఇదిగో, పెద్ద తింటావా? తింటావా? పళ్ళు ఉన్నాయా? అవును. పళ్ళు అవి. పళ్ళు లేవు, ఎలా తింటాడు? చప్పుడు తింటావా? సరే, ఓకే. Okay, okay.
12 ప్యాకెట్లు సార్.
10 ప్యాకెట్లా?
12.
12 అంతా? 12 60 రూపాయలా?
60 రూపాయలు.
150 రూపాయలు అయ్యా ఉన్నాయి, జోబులో పెట్టుకోవాలి, మర్చిపోవచ్చా? గబగబా పండుగ తొందరగా, ఓకేనా? All the best Abraham.
Thank you sir.
నువ్వు నిజంగా బాగుపడాలి.
Thank you.
నీకు ఆ దేవుడి దయ మంచిగా ఉండాలి.
Okay.
ఇంకా ఫ్రిడ్జ్.
అది మాట్లాడుతున్నామ్మా.